ఈరోజు స్థానికంగా ఆరేకల దగ్గర ఉన్న మెడికల్ దగ్గర మెడికల్ కళాశాల దగ్గర ఇవాళ ప్రశ్నలు నిర్వహించడం కారణం అంటే రాష్ట్రంలో ఏవైతే ఆనాడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు కళా పదిహేడు మెడికల్ కళాశాల తీసుకొచ్చిందో ఆ మెడికల్ కళాశాలని ఈరోజు దాదాపు పది కళాశాలని ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం మేము అడుగుతున్నామంటే ఈ కూటమి ప్రభుత్వానికి నారా లోకేష్ గారికి ఆనాడు యువగల పాదయాత్రలో మేము మెడికల్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయము ప్రభుత్వం కానీ కొనసాగిస్తామని చెప్పి ఆనాడు యుగాలంలో ఈ నారా చంద్ర నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి నారా లోకేష్ గారు అయితేనేమి ఆ యుగాలం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేయడం జరిగింది ఇప్పుడేం అడుగుతున్నామంటే మొన్న రీసెంట్ జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క పిపిసి పద్ధతిని ఎందుకు మీరు ముందు చేశారు పీపీపీ పద్ధతి ద్వారా దాదాపు పది కళాశాల పది కళాశాలని ప్రేటీకరణ చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి ఇవాళ వెనుకబడిన ప్రాంతం ఒక ఆదోని అయితే ఈ గతంలో సెకండ్ ముంబైగా పేరుగించిన ఆదోనిలో ఇవాళ పరిశ్రమలు లేక దాదాపు కళాశాల లేక ఇవాళ హాస్పిటల్ సరైన హాస్పిటల్ లేక సౌకర్యాలు లేక అనేక రకాల ప్రజలైతేనేమి ప్రజలకు వాళ్ళ పిల్లలైతేనేమి అనేక రకాలుగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనబడుతున్నది మేమేమడుతున్నామంటే ఈ కూటమి ప్రభుత్వానికి తప్పనిసరిగా ఏదైతే పది కళాశాలని మీరు పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని మీరు అనుకున్నారో దాని తక్షణమే పీ ఫోర్ పద్ధతిలో తక్షణమే వెండికి తీసుకోవాలని చెప్పేసి ఈ విధంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పద్ధతిలో డిమాండ్ చేస్తున్నాం మీరు కేంద్ర ప్రభుత్వంతో ఒక బీజేపీతో పొత్తు పెట్టుకొని ఇవాళ పది మెడికల్ కళాశాలని ప్రైవేట్ చేస్తూ పేద ప్రజలకు అలాగే పేద విద్యార్థులకు కడుపు కొడుతున్న పరిస్థితి కనపడుతున్నది పేద విద్యార్థులకైతేనేమి పేద ప్రజలకైతేనేమి నాణ్యతమైన విద్య అందాలన్న నాణ్యతమైన వైద్యం అందాలన్నా తప్పకుండా ఏవైతే పది కళాశాలలు ఉన్నావో వాటిని ప్రభుత్వమే కొనసాగించాలి ప్రభుత్వం కొనసాగిస్తే దాదాపుగా అందరికీ మెరుగైన వైద్యం అందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇప్పటికీ మెడికల్ కోర్సులు చదవలేక విద్యార్థులు ఇతర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ప్రైవేట్ కళాశాలలో చదవాలన్నా వేలు వేల రూపాయలు ఫీజులు కట్టలేక ఆ యొక్క కోర్సులకైతే ఆ యొక్క చదువుకి పరిస్థితి కనబడుతున్నది మేమేం కనపడుతున్నది అంటే వెనుకబడిన ప్రాంతంలో రేపు జిల్లాగా అవుతుందనే ఆరోపణలు వస్తున్నాయి ఆ జిల్లా అయితే ఈ ఆధునిక కూడా అభివృద్ధి అవుతాయి జిల్లా అయితే ఇక్కడ మెడికల్ కళాశాల కూడా వందలాది మంది విద్యార్థులు పేద విద్యార్థులు చదువుతారు ఈ యొక్క పేద విద్యార్థులు కూడా మంచి నాణ్యతమైన విద్య అందుతుంది దీనివల్ల వాళ్ళ యొక్క ప్రజలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా మంచి ఆరోగ్యమైన సౌకర్యాలు కూడా దొరుకుతాయి ఇలాంటి వైద్య సౌకర్యం లేక ఇక్కడ ఏ ఒక్క పేషెంట్ హాస్పిటల్లో జాయిన్ అయితే కూడా ఆ యొక్క పేషెంట్ ని ఇక్కడ నుంచి కర్నూలు ఎవ్వరని చెప్పేసి దాదాపుగా తొంభై ఎనిమిది కిలోమీటర్ల దాకా పంపిస్తున్నారు ఆ యొక్క ఇక్కడ నుంచి అక్కడికి వెళ్లే లోపల ఆ యొక్క వాళ్ళ ఆరోగ్యాలు అన్ని ప్రమాదాలు జరుగుతున్నా అన్ని ఇబ్బందులు జరుగుతున్నా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొని కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది మేమేం అడుగుతున్నామంటే అంత దూరం వెళ్ళేదాకా ఉన్న కళాశాలనే మనము ప్రభుత్వంగా సాధించుకుంటే ఇక్కడే అన్ని రకాల సౌకర్యాలు అన్ని రకాల వైద్యం కూడా అందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ యొక్క మెడికల్ కళాశాలని ప్రభుత్వం ఏమాత్రం కూడా కొనసాగించకపోతే రానన్న రోగులు రానన్న రోజుల్లో ప్రజల్ని విద్యార్థుల్ని అందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతంలో ఇక్కడ పరిశ్రమలు లేక ఈ యొక్క జనాలకు సరైన సహకారం లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు ఈ యొక్క మెడికల్ కళాశాల వస్తే దాదాపుగా నలభై పడకల నుంచి వంద పడకల ఆసుపత్రి తయారు అవుతుంది దీంట్లో వందలాది మంది విద్యార్థులు కూడా మెడికల్ కోర్సులు చేయవచ్చు దాదాపుగా విద్యార్థులకు ఉపాధి దొరుకుతుంది ఇకుండా ప్రజలకు కూడా కొంతవరకు ఉపాధి కల్పిస్తుంది అలాగే ఏ గ్రామాలు చుట్టుపక్కల ఉన్న దాదాపుగా Yeah. పద్నాలుగు మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ మండలాల నుంచి అనేక రకాల సౌకర్యాల కోసం ఇక్కడే హాస్పిటల్ చేరడానికి కూడా మంచి సదుపాయాలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పటికైనా ప్రైవేట్ వాళ్ళ చేతులు పెడితే ఇదే కళాశాల ముందు అనేక ధర్నాలు చేపడుతూ రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలతో పాటు దీక్షలు కూడా మేము సిద్ధమవుతుందని చెప్పేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి నారా చంద్రబాబు గారైతేనేమి నారా లోకేష్ గారైతేనేమి తప్పనిసరిగా ఈ యొక్క సమస్యపై స్పందించ మంచి విద్యార్థులు ఏదైతే ఉన్నారో ఈ యొక్క సమస్యల పైన ఎవరైతే డిమాండ్ చేస్తున్నారో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ గా దీన్ని ప్రభుత్వం కొనసాగిస్తామనే పద్ధతిలో చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా ఒక పీడిఎస్ ప్రగతిశీల ప్రజలు విద్యార్థుల సహదర్యంలో అలాగే డిఎస్ఏ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈ యొక్క పద్ధతిలో తెలియజేస్తానని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతున్నా వ్యక్తి పీడిఎస్ రాష్ట్ర నాయకులు